కొండగట్టు అవినీతికి తాకట్టు, నీళ్ల కోసం భక్తుల అగచాట్లు, నిలువ నీడ ఉంటే ఒట్టు, ప్రతి క్రతువుకు చలువ పందిళ్ల వ్యాపారమే. తెలంగాణ సుప్రసిద్ధ ఆలయాల్లో కొండగట్టు ఒకటి. ఎంతో పేరున్న అంజన్న చుట్టూ పెనవేసుకున్న అవినీతి అనకొండలు ఎన్నో. ఆరు వందల కోట్ల అభివృద్ధి ప్రణాళిక రచించిన కేసీఆర్ అవినీతి కూపంలో కూరుకుపోయి అధికారం పోగొట్టుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పైసలు లేక డైవర్ట్ పాలిటిక్స్ నడుపుతోంది. పదేళ్లు ప్రతిపక్షంలో ఉన్న ఈ ప్రాంత ఎమ్మెల్యేలు, మంత్రులు సొంత పనులు చక్కబెట్టుకుంటున్నారు. ఫ్రీ బస్సు ప్రజల చేతికిచ్చి విదేశాల్లో మంత్రులు ఎంజాయ్ చేస్తున్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా అంజన్న దర్శనానికి వచ్చిన రెండు లక్షల మంది హనుమాన్ భక్తులకు నిజంగా దేవుడే కనిపించాడు. నలభై ఆరు డిగ్రీల ఎండలు, కాలినడక ప్రయాణం, గుట్ట మీద గుక్కెడు నీళ్లు దొరకని పరిస్థితి. నీళ్లు లేక కొత్త కోనేరు మడుగైంది. ఆలయ పరిసరాల్లో ఎటు చూసినా ఎర్రటి ఎండలు, వేడి సెగలు కక్కుతున్న బండలు, గుట్టలు, నిలువ నీడలేదు. కాంగ్రెస్ మంత్రులు భక్తుల వైపు తొంగి చూసిన పాపాన పోలేదు. ఆలయానికి పూర్తి స్థాయి ఈవోలు లేక చాలా ఏళ్ళవుతుంది. ఘాట్ రోడ్డు ప్రమాదాలకు లెక్కే లేదు. ఆర్టీసీ బస్సు బోల్తా పడి వంద మంది ప్రయాణికులు చనిపోతే కంటి తుడుపు చర్యలే తప్ప అప్పటి ప్రభుత్వం కనికరం చూపలేదు. ఘాటు రోడ్డు బాగు చేయలేదు. భద్రాద్రిని నిర్మించిన కేసీఆర్ ప్రభుత్వం కొండగట్టు అభివృద్ధిపై సీతకన్ను ఎందుకేసిందో ఎవరికీ అర్థం కాదు. గుట్ట పరిసరాల్లో ఆయన బంధువుల భూములు లేవనా? ఈ నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యేలు సొంత సంపాదనకే ఐదేళ్లు గడిపేశారు. పైగా గుడి నుంచి నెల నెల మామూళ్లు తీసుకున్న ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కరీంనగర్ ఎంపీగా ఉన్న బోయిన్పల్లి వినోద్ కుమార్ ఆయన పదవి కాలంలో కనీసం ఘాట్ రోడ్డు మరమ్మతులు కూడా చేయలేకపోయారు. కొండగట్టుకు రావడం, ఫోటోలకు పోజులు ఇవ్వడం, నోటికొచ్చింది వాగడం, వెళ్ళిపోవడం పదేళ్లుగా ప్రజాప్రతినిధులు చేస్తున్న పని ఇదే. అప్పటి బీఆర్ఎస్ ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ రేపటి నుంచి రోప్వే పనులు ప్రారంభమవుతాయన్న బి అన్నంత బిల్డప్ ఇచ్చారు. ఎమ్మెల్సీ కవిత రామస్తూప నిర్మాణం కోసం చేసిన హడావుడి అంతా ఇంత కాదు. స్తూపం కోసం సమీకరించిన నిధుల్లో మూడు కోట్ల అవినీతి జరిగినట్లు అప్పట్లో ప్రచారం ఉంది.
కల్వకుంట్ల కుటుంబం అవినీతి ఉన్న చోటే అడుగు పెడతారనే అనేది అనేక సందర్భాల్లో రుజువైంది. మూడు కోట్ల మంది తెలంగాణ ప్రజల చెవుల్లో సెంటిమెంటు సీసం పోసి కళ్లకు గులాబీ గంతలు కట్టి రాష్ట్రాన్ని నిలువున దోశారు. మూరెడు అభివృద్ధిలో బారెడు అవినీతికి పాల్పడినట్లు అనేక సంఘటనలు రుజువు చేస్తున్నాయి. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంజన్న గుడి అభివృద్ధి చేస్తుందన్న నమ్మకం లేదు. కనుచూపు మేరలో అంజన్న అభివృద్ధి కానరావడం లేదు. తరాలు మారుతున్నా కొండగట్టు తలరాత మారడం లేదు. ఘాట్ రోడ్లో వంద మంది చనిపోతే పరామర్శించడానికి రాని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ పదవి ఊడిన తర్వాత జగిత్యాల్లో పాత మిత్రులను కలవడం, ప్లాస్టిక్ చైర్లో కూర్చోవడం, మిరపకాయ బజ్జీలు తినడంపై అనేక విమర్శలు వెల్లువెత్తాయి. Jagtial బ్రాండ్ అంబాసిడర్గా మిగిలిన సీనియర్ నేత తాటిపర్తి జీవన్ రెడ్డి కూడా కొండగట్టు అభివృద్ధి గురించి ఎక్కడా మాట్లాడరు. దర్శనానికి కూడా వెళ్ళిన సందర్భాలు తక్కువే. గుట్ట మీద అయ్యగార్లది మరో పంచాయతీ. ఆధిపత్య పోరు, అవినీతిలో బేజారు. కొంతమంది పూజారులు హైకోర్టుల వరకు వెళ్ళారు. అధికారంలో మన్ ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేల కుటుంబాలతో పురోహితం చేయడానికి వెళ్ళి వారి పైరవీలతో గుట్టపై పెత్తనం చేస్తూ అవినీతిని ప్రోత్సహిస్తున్నారు. కొంతమంది ఉద్యోగులు, అధికారులు ఇదే విధానాన్ని అనుసరిస్తున్నట్టు తెలుస్తుంది. అంజన్న ఆదాయంలో సగం హారతిపల్లెం మింగేస్తుందట. కొంతమంది స్వామి సంపదను కూడబెడుతూ ఆశ్రమాలు కట్టుకుంటున్నారట. మరి కొండగట్టు అంజన్నకు దిక్కెవరు? అవినీతి అనకొండల కోరలు పీకేదెవరు? అంజన్న భక్తులకు సౌకర్యాలు కల్పించేదెవరు? కొండగట్టు ఎప్పటికీ బాగుపడేను? అంజన్న ఆదాయం ఎవరి చెంతకు చేరుతుంది? అంజన్న దర్శనానికి వచ్చే భక్తుల చుట్టుముడుతున్న ప్రశ్నలు. కొండగట్టు అభివృద్ధి ప్రశ్నార్థకంగానే మిగిలిపోతుంది. తరాలు గడిచినా ఇదే పరిస్థితి.